వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పిలుపు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు సుమారు పది వారాలకు పైగా వేతనాలు పెండింగ్ లో ఉన్నాయని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్లు పెట్టి ఫారం ఫండ్స్ పనులు చేపట్టాలని తీవ్ర ఒత్తిడి చేస్తుందని, ఈ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన ఆదోని ఎంపీడీఓ కార్యాలయం ముందు జరిగే ధర్నాలో పెద్ద సంఖ్యలో ఉపాధి హామీ కూలీలు పాల్గొని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె లింగన్న, మండల కార్యదర్శి డి రామాంజనేయులు పిలుపునిచ్చారు. గత వారం రోజులుగా మండలంలోనే కుప్పగల్లు, పాండవగల్లు, ఆరేకల్లు, ఇష్వి, సంతెకుడ్లూరు, కడితోట తదితర గ్రామాలలో ఉపాధి పని ప్రదేశంలోకి వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగిందని, ఈ ఎండాకాలంలో పనిచేస్తున్న కూలీలకు కనీసం టెంట్ సౌకర్యం కానీ మెడికల్ కిట్టు ఎలాంటి ఇలాంటి సౌకర్యాలు కూడా కల్పించడం లేదని, అందువల్ల ఉపాధి హామీలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఉపాధి హామీ కూలీలకు చేసిన పనికి వేతనాలు రాక దాదాపు పన్నెండు వారాలు అవుతుంది. గతంలో అంటే జనవరి నుండి ఇప్పటిదాకా ఏప్రిల్ పద్దెనిమిది దాకా నాలుగు వారాలకు మించి డబ్బులు పడలేదు. మిగిలిన వారాలన్నీ కూడా కూలీ డబ్బులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున దాదాపు పెద్ద తుంబళం, కుప్పగల్లు, పాండవగల్లు, అదేవిధంగా గన్నేకల్లు, ఆరేకల్లు, పెసలబండ, దొడ్డనకేరి, ఇటుపక్క సంతెకుళ్ళూరు, కడితోట, ఇస్వి ఈ గ్రామాల్లోన పరిశీలన చేయడం జరిగింది. ఉపాధి హామీ పనులు ప్రధానంగా వేతనాల సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరోపక్క పనుల దగ్గర ఈ యొక్క సౌకర్యాలు అనేటువంటివి కూడా లేవు. నీళ్ళ వసతి కానీ, నీడ వసతి కానీ, మెడికల్ కిట్లు కానీ ఇట్లాంటివి కూడా ఏమీ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే కొన్ని చోట్ల ఎర్ర నేల ఉన్నటువంటి ప్రాంతాల్లోన ఫారం ఫండ్స్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం టార్గెట్లు పెట్టింది. ఈ టార్గెట్ల వల్ల కూడా కూలీల సంఖ్య తగ్గడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఎర్ర నేలల్లోన ఇప్పుడు ఎండాకాలంలోన ఈ ఫారం ఫండ్స్ తవ్వడానికి అరడుగు దిగాలంటేనే పెద్ద గగనమైనటువంటి పరిస్థితుల్లోన ఇట్లాంటి టైంలో ప్రభుత్వం టార్గెట్లు పెట్టి ఆ రకంగా ఫారం ఫండ్స్ చేయాలని చెప్పేసి నిబంధన పెట్టడం ఇది సరైనది కాదు. అందుకోసమే ఇవన్నీ సమస్యలన్నింటిపైన సోమవారం రోజున అంటే ఇరవై ఒకటో తేదీన ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన ఎంపీడీఓ కార్యాలయం దగ్గర పెద్ద ఆందోళన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆదోని మండల కమిటీ పూనుకుంటున్నది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పటికైనా ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో ఇరవై ఒకటో తేదీన జరిగేటువంటి ఆందోళన కార్యక్రమానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ